Mallapuram Insurance and Allied Services నుంచి మా ఫోకస్ ఏదో ఒక పాలసీ అమ్మేయాలనేది అయితే ఎప్పటికీ కాదు. మా మెయిన్ ఫోకస్ ఏంటి అంటే ఫస్ట్ అసలు నీడ్ అనాలిసిస్. అసలు మనం ఇచ్చే క్లయింట్కి వెదర్ ఇండివిజువల్ ఉండొచ్చు, ఒక కంపెనీ ఉండొచ్చు, వాళ్ళకి వాళ్ళ రిస్క్లు అనేవి ఏమేమి ఉన్నాయి, risk identification first. Second risk transfer. ఈ రిస్క్ని ఇన్సూరెన్స్ కంపెనీకి మనం ఎలా ట్రాన్స్ఫర్ చేయొచ్చు అది ఇచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్ చేసే బిఫోర్ ఆ కొటేషన్స్ అన్నీ కూడా తీసుకొని లైఫ్ ఇన్సూరెన్స్ ఉండొచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్ ఉండొచ్చు, ఫ్యాక్టరీ ఇన్సూరెన్స్ ఉండొచ్చు, అవన్నీ తీసుకొని అనలైజ్ చేసి అది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ క్లయింట్కి ఇచ్చి క్లయింట్ ఇన్ఫార్మ్డ్ డెసిషన్ అంటే సమగ్ర అవగాహన వచ్చిన తర్వాత వాళ్ళు డెసిషన్ తీసుకోవడానికి ఈజీగా అయ్యేలాగా మేము చేస్తాం. బెస్ట్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా మేము అన్ని డీటెయిల్స్ ఇచ్చి క్లయింట్తోనే క్లయింట్ ఆయనకి ఆయనే డెసిషన్ తీసుకునేలాగా మేము హెల్ప్ చేస్తాం. అసలు ఒక సేల్స్ పర్సన్కి ఒక ఇన్సూరెన్స్ అడ్వైజర్కి చాలా వ్యత్యాసం ఉంటుంది. సేల్స్ పర్సన్ ఏదో ఒకటి అమ్మామా, ప్రీమియం తీసుకున్నామా, వెళ్ళిపోయామా, ఓకేనా. అడ్వైజరీ రోల్ అనేది లాంగ్ టర్మ్. పాలసీ తీసుకున్నారా, పాలసీ తీసుకోలేదా అది కాదు ఇంపార్టెంట్. మనం వాళ్ళకి కరెక్టే గైడ్ చేసామా. కొన్ని సిచ్యువేషన్స్లో పాలసీ తీసుకున్న అవసరం లేదు, అవసరం లేనప్పుడు అవసరం లేదనే చెప్తాం. కొన్ని సిచ్యువేషన్స్లో కంపల్సరీ తీసుకోవాలి. మేము చెప్తాం, సార్ మీరు ఇది కంపల్సరీ తీసుకోవాలి, ఈ పర్టికులర్ కవరేజ్ మీకు కంపల్సరీ, ఇది మ్యాండేటరీ, ఇది మీరు తీసుకుంటేనే మీకు రేపు పొద్దున సేఫ్టీ ఉంటుంది, మీకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. సార్ ఎవరైనా ఇన్సూరెన్స్ రిక్వైర్మెంట్ ఉంది ఆర్ ఇన్సూరెన్స్ గురించి కొద్దిగా డీటెయిల్డ్గా అనలైజ్ చేసుకోవాలి అని అనిపిస్తే మా మల్లాపురం ఇన్సూరెన్స్ అండ్ అలైడ్ సర్వీసెస్ని వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళు కాంటాక్ట్ అవ్వాలి అంటే మా వెబ్సైట్కి వెళ్ళొచ్చు. మా website W W W dot Mallapuram dot com మా వెబ్సైట్కి వెళ్ళొచ్చు. అక్కడ మీ డీటెయిల్స్ ఇచ్చేస్తే మేము మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాము. ఆర్ మా యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు సబ్స్క్రైబ్ చేయొచ్చు, మీకు రెగ్యులర్గా మేము కాంటాక్ట్లో ఉంటాము. ఆర్ మీరు మా నంబర్స్కి కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మా మెయిన్ డెస్క్ నంబర్, మా help line number seven five six nine six four five six four five. ఇది నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, seven five six nine six four five six four five. ఈ నంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే మా దగ్గర ఉన్న స్టాఫ్లో ఎవరో ఒకరు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. మీ రిక్వైర్మెంట్స్ ఫస్ట్ మేము తీసుకుంటాము, తర్వాత మేము దాన్ని అనలైజ్ చేసి మీ దగ్గర మేము సొల్యూషన్స్తో మీ ముందరకు వస్తాము. ఏ సొల్యూషన్ ఇంప్లిమెంట్ చేసుకోవాలి, ఎంత కట్టాలి, ఎంత కడితే బాగుంటుంది అనేది మీరు ఈజీగా డెసిషన్ తీసుకునే సిచ్యువేషన్కి మేము మిమ్మల్ని తీసుకురాగలుగుతాం.